దళిత కథావార్షిక సాక ఆవిష్కరణ సభ మనం పెట్టుకుందాం మేడం అని నాతో ఖర్గే సార్ అన్నప్పుడు, తప్పకుండా సార్, విద్యార్థులకు తెలవాల్సినటువంటి అంశం అవసరం ఉంది. ఎందుకు అనంటే జీవితాలను అర్థం చేసుకునేటువంటి, జీవితాల అసలు ఏంటివి, ఒరిజినల్ బతుకులు ఏంటివి అని తెలిసేటువంటి నేపథ్యంలో వచ్చినటువంటి కథలు ఇది. కాబట్టి ఈ కథల గురించి తెలుసుకోవాల్సిన అవసరం విద్యార్థులకు ఎంతైనా ఉంది అని ఇద్దరం అనుకున్నాం. తప్పకుండా చేద్దాం సార్ అని చెప్పేసి అనుకున్నాం. అయితే ఒకసారి సాకలోకి వెళ్ళినట్లయితే దీన్ని చెప్పినటువంటి మన వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఒక మాట ఏంటంటే, కథ వార్షిక అని చెప్పేసి దీనికి ఒక పేరు పెట్టినారు, కానీ కొన్ని సెలెక్టెడ్ మాత్రమే తీసుకున్నారు కావచ్చు. మిగతా ఉన్నటువంటి అనేక కథలు ఉండి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఆ కథలన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కథావార్షికగా మనం ఒక పుస్తకాన్ని బయటికి, అంటే అందులో సెలెక్టెడ్ ఉన్నటువంటి, ఎందుకంటే ఇదివరకు సంక్షేమ శ్రీనివాస్ సార్ మరియు వెల్దండి శ్రీధర్ గారు చేసేటువంటి పని కూడా ప్రతి సంవత్సరం కథావార్షిక బయటికి రావాలనేటువంటిది చేస్తున్నారు. అట్లాగే దళిత కథను బయటికి తీసుకురావాలనేటువంటి నేపథ్యంలో మిగతా కథలు కూడా బయటికి రావాలి. ఎందుకనంటే ఇందాక సార్ చెప్పినట్టుగా ఒక వర్గానిదే ఆధిపత్యం అనేటువంటి నేపథ్యం అసలు మనం తరిమి కొట్టాలి. లేదు, మనం ఉన్నాం, మనం ఉన్నాం, సమాజంలో ఉండేటువంటి అందరూ సమానులే, సమాజంలో ఉండేటువంటి వాళ్ళందరి జీవితాల ఆవిష్కరణలు జరగాలి. జరిగినప్పుడే మనం సమ సమాజ నిర్మాణం వైపు వెళ్తాం అనేది మన గురించి మనం చెప్పుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది, లేకపోతే తెలియదు. మన గురించి మనం మాట్లాడుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది, లేకపోతే తెలియదు అని చెప్పడానికి నిదర్శనంగా ఈ సాక బయటకు వస్తున్నది. దీంట్లో ఉన్నటువంటి కథలను చదివినప్పుడు ఒక్కొక్క కథ ఒక్కొక్క నేపథ్యంతో ఒక్కొక్క జీవితాన్ని, దాంట్లో ఉండేటువంటి సంతోష దుఃఖాలను రెండో అంశానికి ఎక్కువగా మనం ప్రాధాన్యం ఇచ్చేటువంటి సమాజం ఇందులో మనకి కనిపిస్తుంది. అంటే ఎప్పుడు కూడా జీవితం అనేది ఒక సంఘర్షణతో ఉంటుంది. ఆ సంఘర్షణే మనకి మూలంగా ఉంటుంది. మూలమైనటువంటి సంఘర్షణని మనం అనుభవిస్తూనే జీవితాన్ని గడుపుతూ వెళ్ళిపోతూ ఉంటాం. లేదు, బయటకి రావాలి. బయటకు వచ్చి మనమంతా మేమున్నాం అని నిరూపించుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. దయచేసి విద్యార్థులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, వచ్చే సంవత్సరం వచ్చేటువంటి కథా వార్షికలో మన కథలు ఉండాలి. అది పెట్టుకోండి, మన కథలు ఉండాలి. ఎందుకంటే రెండు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతాల్లో 2022 కథావార్షిక మన దగ్గర ఆవిష్కరణ జరిగింది అని అంటే మళ్ళీ వచ్చేటువంటి ఆవిష్కరణ ఎక్కడైనా జరగచ్చు, కానీ ఆ కథలో మనం ఉండాలి, ఆ కథ సంపుటిలో మనం ఉండాలి. అప్పుడు మాత్రమే మనం నిలబడ్డట్టుగా మనకు అర్థమవుతుంది, మన జీవితాన్ని మనం అక్కడ చూపించినట్టుగా అర్థమవుతుంది. అది తప్పనిసరిగా విద్యార్థుల నుంచి, మా నుంచి తప్పనిసరిగా వస్తుంది, వచ్చి తీరాలి. ఏమంటారు విద్యార్థులారా? ఒకటమ్మా గుర్తుపెట్టుకోండి, ఈ డయాసులు ఎక్కి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేటువంటి వాళ్ళకి దూరమైదాం. మనల్ని మనం ఆవిష్కరించుకుంటూ మాట్లాడేటువంటి అవసరాన్ని గుర్తిద్దాం. ఆ అవసరం వైపు పయనిద్దాం. ఆ అవసరాన్ని నిరూపిస్తూ మనం ముందుకెళ్దాం. అది కథ కావచ్చు, కవిత్వం కావచ్చు, నవల కావచ్చు, రాసేటువంటి వ్యాసం కావచ్చు, అందులో మనం ఉండాలి. ఆ నిరూపణ తప్పనిసరిగా మనమందరం చేయాల్సిందే. ఊరికే ఊరికే ఊరు వచ్చినామా, నీకు సన్మానం నాకు సన్మానం అనే దాని నుంచి బయటికి వద్దాం, మనల్ని మనం నిరూపించుకుందాం. తప్పనిసరిగా విద్యార్థులారా కథను రాద్దాం, కవిత్వాన్ని రాద్దాం. ఇక్కడ తప్పనిసరిగా మా విద్యార్థులంతా కూడా చాలా భవిష్యత్తు, దాదాపుగా ఇంకా 40 సంవత్సరాలు మనమంతా ఇక్కడ 40-50 సంవత్సరాల సమాజంలో ఉండబోతున్నాం. అంటే మనమేంటో మనం నిరూపించుకోవాలి. ఇంత దాకా వచ్చామంటే మనల్ని మన కుటుంబం, మన సమాజం నడిపించవచ్చు, కానీ మనల్ని మనం నడిపించుకున్నప్పుడే ఇక్కడికి వచ్చాం. అది గుర్తుపెట్టుకోండి. అవునా కాదా? మనల్ని మనం విద్యార్థులారా మనమంతా దాదాపుగా 2000 మంది అక్కడ ఎంట్రన్స్ రాస్తే వచ్చినటువంటి నా పిల్లలు 30 మంది. అంటే మనము సమాజంలో నిలబడడానికి వచ్చాం కదా. కథ రాయడం అనేటువంటిది కూడా మన జీవితంలో ఎక్కడో ఒక చిన్న నేపథ్యాన్ని తీసుకొని రాయడం అనేటువంటిది మనకేం కష్టం కాదు. కష్టం అంటారా? కాదు. కాబట్టి తప్పనిసరిగా మా కథ వచ్చే కథావార్షికలో ఉంటుందని, తప్పనిసరిగా నిలబడుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. సాక ప్రస్తుతం సమాజంలోకి వస్తున్నటువంటి సాకకి అభినందనలు తెలుపుతూ, సంపాదకులుగా ఉన్నటువంటి డా. Siddenky యాదగిరి గారికి, గుడిపల్లి నిరంజన్ గారికి, తప్పిట ఉదయ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సాక ఇమీడియట్ గా వెంటనే సమాజంలో అందరికీ, అన్ని లైబ్రరీస్ కి, విద్యార్థులకి అందరికీ చేరుతుందని చెప్పేసి ఆశిస్తూ, గుడిపల్లి నిరంజన్ గారి కథ విని ఇదివరకు నేను హైదరాబాద్ లో వారు వేసినటువంటి సందర్భం కూడా మాట్లాడి ఉన్నాను. శుభాకాంక్షలు, అభినందన తెలుపుతూ, మనల్ని మనం అభినందించుకోవడం కావచ్చు, కాదు, మనం నడుస్తుంటే పక్కవాడు ఇది నిప్పురా అని వెళ్ళిపోయేటువంటి సందర్భాన్ని మనం తప్పనిసరిగా కల్పించుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలని చెప్పేసి చెప్తూ విద్యార్థులకు మరొకసారి ఈ ముగ్గురు సంపాదకులకు శుభాకాంక్షలు తెలుపుతూ, చాలా దూర ప్రయాణం చేసి వారి విలువైనటువంటి సమయాన్ని ఇచ్చి ఇక్కడికి వచ్చినటువంటి ప్రముఖ విమర్శకులు డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు. ఎందుకంటే వారు ఎప్పుడూ అనుకుంటారు, ఎప్పుడు ఖాళీగా ఉండడం కాదు, నెక్స్ట్ ఏం పని చేస్తున్నావో చెప్పు, నెక్స్ట్ ఏం పని చేస్తున్నావు, ఈ పుస్తకం అయిపోయిందా, నెక్స్ట్ ఎక్కడ నువ్వు వెతుకుతున్నావో చెప్పు అనేటువంటి ప్రయత్నం ఎప్పుడు వారు చేస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి వారు. వారు మన దగ్గరికి రావడం అనేటువంటిది మన అదృష్టం, వారి మాటలు వినడం కూడా. ఎందుకంటే ఎంతో కొంత మన గురించి మనల్ని గుర్తు చేసేటువంటి విషయాలు వారి యొక్క మాటల్లో ఉంటాయి. వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, శుభాభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు.